Typhoid మనం తీసుకునే ఆహారం గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. యూజువల్గా బాడీలో ఏదైనా మైక్రో ఆర్గానిజమ్స్ కానీ, బ్యాక్టీరియా కానీ, ఫంగై కానీ, ఇతరత్ర టాక్సిన్స్ మన బాడీలో ఎంటర్ అయినప్పుడు ఫస్ట్ లక్షణము మనకు జ్వరం రూపంలో వస్తుంది. ఏదైతే కారణం ఉంటుందో దానికి తగ్గట్టుగా మనం లక్షణాలు బేరీజ్ చేసుకొని రక్త పరీక్షలు చేసుకున్న తర్వాత విడాల్ టెస్ట్ అనేది పాజిటివ్ అయితే దాన్ని టైఫాయిడ్గా భావించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే మన బాడీలో typhoid fever విష జ్వరం వస్తుందో అప్పుడు బాడీలో డైజెస్టివ్ సిస్టము వీక్గా అవుతుంది. తద్వారా మనం ఎలాంటి ఆయిల్ ఫుడ్ కానీ, నాన్ వెజిటేరియన్ ఫుడ్ కానీ, ఆర్ హెవీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకున్నప్పుడు మన ప్రక్రియ కడుపులో కానీ పేగుల్లో కానీ ప్రక్రియ స్లగిష్గా ఉంటుంది. తద్వారా మనకు కొన్ని complications, intestinal complications, infection accentuation problems వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఎప్పుడైతే ఇలాంటి ఫీవర్స్ వస్తాయో టైఫాయిడ్, బ్లాండ్ డైట్ అంటే వీలైనంత వరకు bread, milk, soft liquid diet తీసుకోమని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈజీ డైజెస్టిబుల్, తద్వారా విషజ్వరంలో ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా చూడడం జరుగుతుంది. యూజువల్గా టైఫాయిడ్ అనేది మినిమం 5 రోజుల నుంచి 15 రోజుల వరకు మన ఒంటిలో ఉంటుంది కాబట్టి, ఇన్ఫెక్షన్ ఉంటుంది కాబట్టి కనీసం 15 రోజులు ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ తీసుకోమని చెప్తాము. ఏవైతే మీకు హార్డ్ డైట్ ఉంటుందో అంటే నాన్ వెజ్ కానీ లేకపోతే రోటీ కానీ ఇతరత్ర ఏవైతే మనం గట్టి పదార్థాలు తీసుకుంటే డైజెషన్కి ఇబ్బందిగా ఉంటుంది. తద్వారా మెటబాలిజం యాక్టివిటీ మీద ప్రెషర్ పడుతుంది. తద్వారా టైఫాయిడ్ ఫీవర్ని పెంచే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బాడీలో ఒక లాంటి అలసత్వం, కాన్స్టిపేషన్తో పాటు కడుపులో ఒక ఇబ్బంది అంటే ఇమ్మొబైల్ స్టమక్లో ఇబ్బందిగా ఉంటుంది. తద్వారా కొన్ని కాంప్లికేషన్స్ రావటం వల్ల ఇటు typhoid fever విషజ్వరంతో ఉంటూ అటు ఇండైజెస్టబుల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు రికవరీకి డిలే అవ్వచ్చు, ఆర్ ప్రాబ్లమ్స్ రావచ్చు. మెటబాలిక్ సిస్టమ్ కూడా ఎప్పుడైతే మన బాడీలో fever ఉంటుందో ఈజీ మెటబలైట్స్ మన లివర్ యాక్సెప్ట్ చేస్తుంది. అలాంటి సమయాల్లో మనం నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ కానీ లేకపోతే హార్డ్ ఐటమ్స్ కానీ తినటం వల్ల తద్వారా మనకు కాంప్లికేషన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి టైఫాయిడ్ ఉన్న 10-15 రోజుల్లో సాఫ్ట్ డైట్ అంటే లిక్విడ్ డైట్ ఎక్కువగా యాక్సెప్ట్ చేయాలి. అందులో జ్యూసెస్, మినరల్స్, ORS లాంటి పదార్థాలు, దానికి తోడు మెత్తటి తీసుకోవాల్సిన బ్రెడ్, మిల్క్, పెరుగన్నం లాంటివి తీసుకుంటే తద్వారా మీకు మీ బాడీలో ఉన్న టైఫాయిడ్ ఫీవర్ని కంట్రోల్ చేసే విధంగా మనల్ని దోహదం చేస్తుంది. కాబట్టి ఇలాంటి సాఫ్ట్ డైట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా టైఫాయిడ్లో మనం హెవీ యాంటీబయోటిక్స్ ఇస్తాం, హెవీ యాంటీపైరెటిక్స్ ఇస్తాం, సమ్టైమ్స్ హెవీ పెయిన్ కిల్లర్స్ ఇస్తాం. వీటి కౌంటర్ రియాక్షను హెవీ ఫుడ్లో కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి మెటబాలిజంలో. తద్వారా మన డిజీజ్ రికవరీకి కూడా కొంచెం కష్టదాయకం అవుతుంది. అటు జనరల్గా లివర్ మెటబలైజేషన్, ఇటు ఇండైజెషన్ వలన మనకు యూజువల్గా విష జ్వరంలో కొన్ని కాంప్లికేషన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. రికవరీ కూడా డిఫికల్టీ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈజీ డైజెస్టబుల్ ఫుడ్ తినాలని చెప్పేసి.